నమస్తే, welcome to it's U T V. నేను రేణుశ్రీ. పహల్గాం సంఘటన తర్వాత కేంద్ర ప్రభుత్వానికి కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది Neha Singh Rathore. ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాదు కాదు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ వీడియోలు చేసినందుకు పోలీసులు ఆమె మీద దేశద్రోహం కేసు పెట్టారు. ఇంకెవరైనా అయితే ఈ పాటికి ఆ కేసు దెబ్బకు నోరు మూసుకొని ఇంట్లో కూర్చునేవాళ్ళు. కానీ Neha Singh Rathore రక్తం అలా చల్లబడిపోలేదు. కేసు పెట్టాక కూడా ఆమె తాను వినిపించాలనుకుంటున్న గొంతును మరింత స్పష్టంగా వినిపిస్తోంది. ఇప్పుడు ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో ఆమె ఆటలు, పాటలు, మాటలే కనిపిస్తున్నాయి. ఇంతకీ ఈ Neha Singh Rathore ఎవరు? ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి? Neha Singh Rathore ఒక కవయిత్రి, గాయకురాలు. జానపద బాణీలో పాట పాడితే ఎంతో మంది ఆసక్తిగా వింటారు. జానపదం ప్రజల సొత్తు, అది వారి కళ. వారి కళను అందిపుచ్చుకొని చివరికి వారికే మేలు చేయకపోతే ఎలా అనేది ఆమె ఫిలాసఫీ. అందుకే జానపదాన్ని పల్లె ప్రజలను జాగృతం చేయటం కోసం విస్తృతంగా వాడుతుంది ఈ Neha Singh Rathore.
वो चौकीदार अपना चाइना से डरता है, चौकीदार अपना चाइना से डरता है, एक अडानी ही है जिस पे मरता है, एक अडानी ही है जिस पे मरता है, चौकीदार अपना चाइना से डरता है, अरुणाचल पे चीन दावा करता है, चौकीदार अपना चाइना से डरता है, मलिकार अपना चाइना से डरता है।
ఆమె పాటకు పదునెక్కువ. నెత్తురు కక్కే నిజాలు ఆమె పాటల్లో నుంచి అలవోకగా రాలిపడతాయి. ఆమె వాగ్దాటి కూడా బలంగా ఉంటుంది. Neha Singh Rathore బీహార్లోని కైమూర్లో పుట్టింది. భోజ్పురిలో, హిందీలో పాటలు రాస్తుంది, పాడుతుంది. పల్లె ప్రజలతో అవ్వలీలగా కలిసిపోయి వారిని కూడా తన బాణీలోనే పాడిస్తుంది, ఆడిస్తుంది. ఒక రకంగా ప్రజాకళ ఏం చేయాలో అదంతా చేస్తుంది. అందుకే తక్కువ కాలంలోనే సోషల్ మీడియాలో ఆమె చేసిన వీడియోలకు విపరీతమైన ఆదరణ పెరిగింది.
कैसे हैं आप लोग? मैं वही नेहा, Neha Singh Rathore, और इस वक्त का सबसे ज़्यादा जरूरी गीत सुनाना चाहती हूँ आप लोगों को, मौलिक अधिकारों के गीत। हम्म, हो संविधान के सुन ल विचार भैया, आव समझ अपन अधिकार भैया, संविधान के सुन ल विचार भैया, आव समझ अपन अधिकार भैया।
ఆమె పాట నుంచి జాలువారని సామాజిక అంశం లేదు. బాల్య వివాహాల దగ్గర నుంచి రాజకీయాల దాకా ప్రతిదీ ఆమె పాటలో నిజమై ప్రతిధ్వనిస్తుంది. వింటున్న వారి గుండెల్లో నేరుగా చేరి కదలిక తెస్తుంది. ప్రజా కళకు, కళాకారునికి ఇంతకు మించి సార్థకత ఏముంటుంది? Neha Singh Rathore భర్త హిమాంశు సింగ్, ఇతను కూడా రాజకీయ విశ్లేషకుడు. కావలసినంత ప్రగతిశీల భావాజాలం ఈ దంపతుల సొంతం.
ఇంతకీ Neha Singh Rathore ఎందుకు టాక్ ఆఫ్ the nation అయ్యారు? రాత్రికి రాత్రి ఈమె మీద ఇంత అటెన్షన్ పెరగటానికి కారణమేంటి? ఎందుకు మోదీ అనుచరులు ఆమెను ట్రోల్ చేస్తున్నారు? బీజేపీ అనుకూల IT cell ఆమెను ట్రోలింగ్తో ఆట ఆడుకుందంటే ఇంతకీ ఆమె ఏం చేసింది?
भाजपा का I T cell मुझे देशद्रोही बताकर ट्विटर पर ट्रेंड चला रहा है, सिर्फ इसलिए कि मैं देश के प्रधानमंत्री से सवाल पूछती हूं। ये लोग मुझे देशद्रोही इसलिए कह रहे हैं क्योंकि पाकिस्तान के किसी ट्विटर अकाउंट ने मेरा वीडियो कॉपी करके लगा दिया। भाजपा का I T cell और गोदी मीडिया के बिके हुए सरकारी पत्रकार देशभक्ति का सर्टिफिकेट बांट रहे हैं। वो लोग जिन्होंने देश को धर्म के नाम पर बांटने में कोई कसर नहीं छोड़ी, वो देशद्रोही और देशभक्त का सर्टिफिकेट बांट रहे हैं।
పహల్గాంలో యాత్రికుల మీద ఉగ్రవాదులు దాడి చేసి ఇరవై ఆరు మంది మనతో కలిసి ఈ దేశంలో బతుకుతున్న మన అన్నా చెల్లెలను పొట్టన పెట్టుకున్నారు. చంపినవాడు ఏ కులం వాడైనా ఏ మతం వాడైనా కిరాతకుడే. అయితే బద్ధశత్రు దేశం నుంచి ఐదుగురు ఉగ్రవాదులు దర్జాగా బోర్డర్ దాటుకుని దేశంలోకి చొచ్చుకు వచ్చి తాపీగా మనుషుల్ని చంపేసి వెళ్ళిపోతే భద్రత గురించి అడగాల్సింది పోయి హిందూ ముస్లింలంటూ కొట్టుకోవటమేంటి అనేది Neha Singh Rathore వాదన. ఇస్లాం అనేది ఒక మతం, అది మన దేశంలోనే కాదు అనేక దేశాల్లో ఉంది. రేపు చైనాలో బతికే ఒక ముస్లిం వచ్చి మన దేశంలోకి ఏదైనా అఘాయిత్యం చేస్తే మనం చైనాను నిందించాల్సింది పోయి ఈ దేశంలో మనతో కలిసి బతుకుతున్న మన పొరుగు వారైన ముస్లింలను నిందిస్తూ కూర్చుంటామా అనేది ఆమె ఆవేదన. అందుకే పదునైన మాటలతో ప్రధాని మోదీని ప్రశ్నించింది.
कश्मीर में आतंकी हमला हुआ और उसके फौरन बाद मोदी जी ने आज बिहार में रैली कर दी। बिहार के मंच से ही पाकिस्तान को धमका दिया और जनता ने भी ताबड़तोड़ तालियां पीट दी। जो लोग भी मोदी जी की पॉलिटिक्स और बिहार के हालत को समझते हैं, उन्हें खूब समझ में आ रहा है कि पाकिस्तान को धमकी देने के लिए मोदी जी को बिहार क्यों आना पड़ा। उन्हें बिहार इसलिए आना पड़ा ताकि बिहार की जनता से राष्ट्रवाद के नाम पर वोट बटोरा जा सके और बिहार की जनता के मुद्दों को फिर से साइडलाइन किया जा सके। अब मोदी जी और उनके साथ वालों को काम के नाम पर तो वोट मिलना नहीं है, क्योंकि काम कुछ हुआ ही नहीं है और भ्रष्टाचार इतना हुआ है कि ईमानदारी से चुनाव हो तो बहुतों की जमानत जब्त हो जाए।
ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దుతో జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదం సమాధి అయిందని ప్రధాని అనేక సార్లు చెప్పారు. ఇదే విషయాన్ని రాథోడ్ గుర్తు చేస్తూ ఉగ్రవాదం అంతమైపోయి ఉంటే ఇప్పుడు పహల్గాంలో హింసకు పాల్పడింది ఎవరు అని ప్రశ్నించింది. పహల్గాంలో అంతమంది చనిపోయినా కనీసం పరామర్శకైనా వెళ్లకుండా మరుసటి రోజే బీహార్లో ఎన్నికల ప్రచారం చేయటం ఏంటి అని కూడా అడిగింది. జరిగిన ఉగ్రదాడిని భద్రతా కోణంలో చూడకుండా హిందూ ముస్లింల సమస్యగా మార్చడంలో బీజేపీ రాజకీయ ప్రయోజనం ఉందని నిందించింది.
దీంతో సోషల్ మీడియాలో ఆమె చేసిన కామెంట్లు వైరల్ అయ్యాయి. అటు పాకిస్తాన్ పౌరులు కూడా విపరీతంగా ఈ పోస్ట్ను వైరల్ చేశారు. లక్నోకి చెందిన అభయ్ ప్రతాప్ సింగ్ ఆమె మీద పోలీసులకు ఫిర్యాదు చేశారు. మామూలు సమయాల్లో అయితే ఎంత పెద్ద ఫిర్యాదునైనా కేసుగా మార్చేందుకు ఎంతో ఆలస్యం చేసే పోలీసులు ఈ విషయంలో మాత్రం సహజంగానే చాలా వేగంగా పనిచేశారు. Neha Singh Rathore మీద దేశద్రోహం కేసు నమోదు చేయడంతో ఒక్కసారిగా ఆమె నేషనల్ మీడియా దృష్టిని ఆకర్షించారు. బీజేపీ అనుకూల ఛానల్స్ ఆమెను అనేక ప్రశ్నలు వేస్తున్నా తొనక్కుండా జవాబివ్వటం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. తాను నమ్మిన సిద్ధాంతాన్ని ఎంతో స్పష్టంగా బయట సమాజానికి చెబుతోంది. కేసుతో నిమిత్తం లేకుండా ఇప్పటికీ Neha Singh Rathore మరిన్ని వీడియోలతో విజృంభిస్తోంది. బీజేపీ IT cell ఆమెను పాకిస్తాన్ అనుకూల వ్యక్తిగా రోజు ట్రోల్ చేస్తోంది. ఆమెను బెదిరింపులకు గురి చేస్తోంది. పాకిస్తాన్ ఆర్మీకి పట్టిన గతే ఆమెకు పడుతుందని వార్నింగుల మీద వార్నింగులు ఇస్తోంది. అయినా ఆమె తొనక్కుండా ఒక దివిటీగా ముందుకు వెళ్తోంది. Neha Singh Rathore భోజ్పురి జానపద బాణీలో సొంతంగా పాటలు రాసుకొని లయబద్ధంగా పాడుతూ వీడియోలు చేస్తుంటే ప్రజాస్వామ్యవాదులు, ప్రగతిశీలవాదులు వాటిని విపరీతంగా షేర్లు చేస్తున్నారు. పెద్ద పెద్ద మీడియా సంస్థలే కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి భయపడుతుంటే Neha Singh ఒక్కతే ధైర్యంగా ముందుకొచ్చి మాట్లాడుతున్నందుకు నెటిజన్లు ఆమెను నిర్భయ అని, సాహసి అని, దేశభక్త అని వేన్నోలా పొగుడుతున్నారు. ఆమెను అనుకూలంగా పోస్టులు చేసేవాళ్ళు కొందరైతే వ్యతిరేకంగా తిడుతూ పోస్టులు చేసేవారు మరికొందరు. ఏదైతేనేమి, ఇది ఇప్పుడు దేశాన్ని ఊపేస్తున్న జానపద గాయని Neha Singh Rathore సంక్షిప్త చరిత్ర.